చిన్న పిల్లలు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే Oreo kulfi చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఓరియో బిస్కెట్ ప్యాకెట్లు తీసుకోవాలి. బిస్కెట్లని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని తీసుకోండి. మిక్సీలో వేసినప్పుడు ఈజీగా గ్రైండ్ అవుతాయి. నెక్స్ట్ బిస్కెట్ ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుని 2 స్పూన్ల షుగర్, 1 స్పూన్ పాల మీద మీగడ కానీ లేదంటే ఫ్రెష్ క్రీమ్ కానీ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులోకి 1 కప్పు వరకు చల్లటి పాలు పోసేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టీల్ గ్లాసుల్లో కానీ kulfi మౌల్స్లో కానీ పోసుకోండి. ice క్రీమ్ మౌల్స్లో పోసినట్లయితే ఇది అంత త్వరగా సెట్ అవ్వదు. స్టీల్ గ్లాసులు కానీ kulfi మౌల్స్ కానీ అయితే కూలింగ్ని త్వరగా అబ్జర్వ్ చేసుకుంటాయి కదా, సో త్వరగా గడ్డకట్టే ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులోకి ice క్రీమ్ స్టిక్స్ పెట్టుకొని ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలి. ఫ్రిడ్జ్ కూడా హై మోడ్లో ఉండేట్టు చూసుకోండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి ఇచ్చేటప్పుడు పైన విధంగా కొంచెం చాక్లెట్ సిరప్ యాడ్ చేశారంటే చూడటానికి కూడా కలర్ఫుల్గా చాలా చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.